కెపాసిటీ కంటే ఎక్కువ ఉంటుంది.
పనిచేసి పిల్లలు దాని కిందకి వస్తున్నారు, దాంట్లోకి వస్తున్నారు పిల్లలు డ్రైనేజ్ వాటర్లకి.
ఆ? ఆ. ఎందువల్ల తీసేయించి అయితే?
మనం వచ్చినాక చేసినాక అంత డ్రైనేజ్ అంతా క్లీన్ చేసినాం, బ్లీచింగ్ పౌడర్ చల్లిపోయిన తర్వాత అప్పుడు వర్క్ చేసాం.
ఆ.
ఇప్పుడు కూడా ఈ వాటర్ ఇట్లనే ఉంటుంది. ఆ ఎంట్రన్స్ కూడా మొత్తం నిండిపోయింది.
ఆ. ఆ.
ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లినాం కదా, అది ఈ స్కూల్లో వాళ్ళు ఇస్తే మనం వచ్చి చల్లినామట. మేము కొనుక్కొచ్చినాము, 1500 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినాం అని చెప్పి మళ్ళీ నేను చూపించిన తర్వాత కమిషనర్ అప్పుడు నోరు మూసుకుంది.
బయట గోడ అవుతుంది బయటికి. అమ్మాయి బొట్టు పెట్టమ్మ, దానికి ప్లాంట్ బొట్టు పెట్టు. పెట్టు సారు కూడా సార్ పెట్టు.
ఉన్నారా బీపీసీఎల్? కొట్టు జరిగే
కింద కూర్చో.
జరి మీరు జరి.
ఇది ట్యాంక్ ఒకటి అది, బట్ లోపలంతా మనం ఎక్విప్మెంట్ మొత్తం కొత్తది.
ఈ పాత ఈ ట్యాంకు, ఈ పాత ట్యాంకా?
ఇది ఒక ట్యాంక్ పాత సార్, అంటే అది ఆల్రెడీ వీళ్ళ దగ్గర వేస్ట్ ఉంది. అది మొత్తం లోపల ఉండి వాళ్ళు ఏం యూజ్ చేయలేదు అసలు.
మరి ఏం చేసినారు?
అది వేరే ఏం పనికి రాకుండా ఉండే, ఇది ఒక్కటే పనికి వస్తుంది అంటే మిగతా ఎక్విప్మెంట్ అంతా కొత్తది పెట్టి ఇది ఒక్కటే పాతది ఉంది.
మరి ఇప్పుడు ఇది కూడా పని చేస్తుందా లేకపోతే ఇది పక్క
లేదు, చెక్ చేసాం సార్, వాటర్ టెస్టింగ్ అవన్నీ చేసాము.
నేను అట్లా అంటే దీన్ని వాడతారా లేకపోతే దీన్ని మూలకెత్తారా అంటున్నా.
అది స్కూల్ వాడు కాలేదు.
కింద పెట్టమ్మా.
మనము వాళ్ళకి 1 ఇయర్ మెయింటెనెన్స్.
మీరు బీపీసీఎల్ కదా మీరు,
BPCL sir
Maita sir, Maita Maita Maita
ఎక్కువ ఎక్కువ కాలం పెట్టుకోండి.
నేను 1 ఇయర్ అంటే 2 ఇయర్స్ వరకు నేను మాట్లాడినా ఈ స్కూల్ కోసం.
ఏ
సార్ కొట్టిండు ఒకటి.
హెడ్ మాస్టర్ గారు ఏం లేదు, కోరేది ఏంటంటే మెయింటెనెన్స్ లేకపోతే మళ్ళీ గట్టినే పోతాయి.
Sir
ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లాంట్ పెట్టిన వాళ్ళు 2 సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఉంటుంది.
sir
ఆ quality అది చేసుకొని ఈ పాత ట్యాంక్ పెట్టినాం అది ఎంతకాలం ఉంటుందో, ఆ స్టాండ్ చక్కగా లేదు, ఆ జంగు పట్టింది ఉంటుందా ఒకసారి చూసుకో.
okay
ఆ వెయిట్కి మంచిగా పెట్టించుకో.
okay sir,
ఏదైనా పని జరిగితే క్వాలిటీ పని జరిగేటట్టుగా 10 కాళ్ళ పాటుగా పని చేసేటట్టు చూసుకో. కానీ అట్లా పెట్టిపోతారు, ఎంపీ గారు వచ్చి ఓపెన్ చేసిపోయిండు, 4 రోజులకి ఇది బంద్ అయిపోయింది అనే వార్తలు రాని
okay sir.
School సమస్యలు.
కాదు.
పూర్తిగా.
మొత్తం ఎన్ని టేబుళ్ళు, ఎన్ని?
ఇది 50 సార్, డెస్క్ నుంచి 50 వచ్చినాయి.
5, 4, 20.
ఒక 50 కుర్చీలు.
అప్పటికి ఇది పోతుంది, ఇది చూడు, ఇగో ఇక్కడ.
ఇది ట్రాన్స్పోర్ట్లో పోయింది సార్.
ఎందుకు ట్రాన్స్పోర్ట్ పోతే కొంచెం పెట్టి ఏర్పాటు చేయండి. క్వాలిటీ మంచిగా చూసుకో, మళ్ళీ రేపు మీరే కదా చేసుకోవాల్సింది. పా. ఏమేమి కొనిచ్చిండ్రు? ఒక 50 డెస్కులు, ఐదు 20.
50 డెస్కులు, ఒక 50 చైర్స్, ఒక 5 అల్మారీలు, ఒక ఆర్ఓ ప్లాంట్స్. అక్కడికి వాటర్ ఫిల్టర్.